అందరికీ నమస్కారములు. నా పేరు సిహెచ్ విద్యానంద సాత్విక్. నేను వాగ్దేవి విజ్ఞాన కేంద్రం నుంచి వచ్చాను. నేను ఇప్పుడు శ్రీమద్ భగవద్గీతలోని ద్వాదశోధ్యాయంలోని కొన్ని శ్లోకములను మరియు వాటి భావములను చెప్పుచున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. భావము: అర్జునుడు ఇట్లు పలికెను, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడైన నీ సగుణ రూపమును ఆరాధించువారును, కేవలం అక్షరుడవగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తిభావముతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు? శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. భావము: శ్రీ భగవానుడు ఇట్లనెను, ఓ అర్జున, పరమేశ్వరుడైన నాయందే ఏకాగ్రచిత్తులై నిరంతరము నా భజనాధ్యానాదులయందు నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయం.